మన జీవితంలో కొన్నిసార్లు కష్టాలు వచ్చినప్పుడు అంతే, నా పని అయిపోయింది అని నిరాశ పడిపోతాం. కానీ అది నిజం కాదు. మన శరీరం అలసిపోతుందేమో, కానీ మన మనసు ఎప్పుడు కొత్త ఆశలతోనే, కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఈ వీడియోలో మనం మన జీవితం ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన గ్రహ మార్పు గురించి మాట్లాడుకుందాం. అదే బుధగ్రహం తులారాశికి ప్రవేశించడం. ఈ మార్పు మన జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో, ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
జ్యోతిషశాస్త్రంలో బుధుడు చాలా స్పెషల్. అతన్ని గ్రహాల రారాజు అని కూడా అంటారు. బుధుడు మన తెలివితేటలకు, మాట తీరుకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్కు, వ్యాపారానికి, చదువుకు అధిపతి. సింపుల్గా చెప్పాలంటే మనం ఎంత తెలివిగా ఆలోచిస్తాం, ఎంత బాగా మాట్లాడతాం, బిజినెస్లో ఎలా రాణిస్తావనేది బుధుడి ప్రభావంపై ఆధారపడి ఉంటుంది. బుధుడి మరో ప్రత్యేకత ఏంటంటే అతను ఏ గ్రహంతో కలిస్తే వారిలా మారిపోతాడు. మంచి గ్రహాలతో ఉంటే చాలా మంచి ఫలితాలను, చెడు గ్రహాలతో కలిస్తే కొన్ని ఇబ్బందులను కలుగజేస్తాడు. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున బుధగ్రహం తులారాశిలోకి ప్రవేశించాడు. సరిగ్గా అక్టోబర్ ఇరవై నాలుగు వరకు అక్కడే ఉంటాడు. తులారాశి అంటే బ్యాలెన్స్, సంబంధాలు, వ్యాపార భాగస్వామ్యాలకు సంబంధించిన రాశి. తెలివితేటలకు కారకుడైన బుధుడు బ్యాలెన్స్కు ప్రసిద్ధి చెందిన తులారాశిలోకి రావడం వల్ల మన ఆలోచనా విధానంలో, సంబంధాలలో చాలా మార్పులు వస్తాయి. ఈ సమయంలో బుధుడు ఇతర గ్రహాలైన గురువు, రాహువు మరియు కుజుడితో కూడా సంబంధం ఏర్పరచుకుంటాడు. దీనివల్ల కొన్ని మంచి, కొన్ని సవాలుతో కూడిన ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు వివిధ రాసుల వారికి ఈ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి ఈ మార్పు ఏడవ ఇంట్లో జరుగుతుంది. ఏడవ ఇల్లు అంటే పెళ్లి, భాగస్వామ్యం, వ్యాపారంలో పార్ట్నర్షిప్కు సంబంధించింది. ఈ సమయంలో మీ ఆరోగ్యం కొంచెం డల్లా ఉండొచ్చు. చిన్న చిన్న నొప్పులు, నీరసంగా అనిపించడం లాంటివి ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంది. ప్రశాంతంగా మాట్లాడితే సమస్యలు రావు. స్నేహితులతో కూడా అనవసరమైన వాదనలకు దిగకండి. వ్యాపారం చేసేవాళ్లు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆశించినంత లాభాలు రాకపోవచ్చు. దీనివల్ల కొంచెం స్ట్రెస్ ఫీలవుతారు. కంగారు పడకండి. ప్రతి బుధవారం ఉపవాసముండటం లేదా దేవుడికి పూజ చేయటం వల్ల మంచి జరుగుతుంది. వృషభరాశి. వృషభరాశి వారికి బుధుడు ఆరవ ఇంట్లోకి వస్తున్నాడు. ఈ ఇల్లు ఆరోగ్యం, శత్రువులు, ఉద్యోగంలో పోటీకి సంబంధించింది. ఈ సమయం మీకు చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. ఇష్టమైన వస్తువులు కొనుక్కుని సంతోషంగా ఉంటారు.
సినిమాలు చూడటం, పుస్తకాలు చదవడం లాంటి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే వారిపై మీరు విజయం సాధిస్తారు. వాళ్లని ఈజీగా ఓడించగలరు. దీనివల్ల మీకు గౌరవం పెరుగుతుంది. శారీరకంగా, మానసికంగా చాలా హ్యాపీగా ఫీలవుతారు. రచయితలు, మ్యూజిషియన్లకు మంచి పేరు, ప్రఖ్యాతులు వస్తాయి. పరిహారంగా ప్రతి బుధవారం దుర్గాదేవికి ఆకుపచ్చ గాజులు, ఏదైనా ఆకుపచ్చ రంగు మిఠాయిని నైవేద్యంగా సమర్పించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ఇల్లు ప్రేమ, పిల్లలు, సృజనాత్మకత, చదువుకు సంబంధించింది. ఈ సమయంలో మీరు మానసికంగా కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. ఏ పని చెయ్యాలో ఏది వద్దో తెలియక ఇబ్బంది పడతారు. మీరు ఒక ప్లాన్ వేసుకుంటే అది సరిగ్గా అమలు కాకపోవచ్చు. దీనివల్ల కొంచెం నిరాశ కలుగుతుంది. కానీ వదిలేయకండి, ప్రయత్నిస్తూనే ఉండండి. ప్రేమలో ఉన్నవాళ్లు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మనసులో ఉన్న మాటలను టక్కున బయటపెట్టడం వల్ల ఇబ్బందులు రావచ్చు. ఆర్థికంగా కూడా కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. ప్రతి బుధవారం దుర్గా చాలీసా చదవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశివారికి బుధుడు నాలుగవ ఇంట్లోకి వస్తున్నాడు. ఈ ఇల్లు తల్లి, ఇల్లు, వాహనాలు, సుఖానికి సంబంధించింది. ఈ సమయం మీకు చాలా బాగుంటుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు దొరుకుతాయి. మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. ఆమెతో సంతోషంగా గడుపుతారు. భూమి లేదా ఇల్లు కొనాలనుకుంటే ఇది మంచి సమయం. పాత గొడవలు ఏవైనా ఉంటే అవి పరిష్కారమవుతాయి. సమాజంలో మంచి పేరున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ప్రతి బుధవారం దుర్గాదేవి గుడికి వెళ్లి ఒక నెయ్యి దీపం వెలిగించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి బుధుడు మూడవ ఇంట్లోకి వస్తాడు. ఈ ఇల్లు ధైర్యం, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, చిన్న ప్రయాణాలకు సంబంధించింది. ఈ సమయంలో మీలో ధైర్యం కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. తెలియని భయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా అన్నదమ్ములతో విభేదాలు రావచ్చు. ఆర్థికంగా కొన్ని నష్టాలు ఎదుర్కోవచ్చు. కానీ కంగారు పడకండి. మీకు సరైన సమయంలో సరైన సలహా ఇచ్చే వ్యక్తి తారసపడతారు. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. మీ సోషల్ సర్కిల్ పెరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీలో ధైర్యం, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతాయి. కన్యారాశి. కన్యారాశివారికి బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ఇల్లు డబ్బు, కుటుంబం, మాట తీరుకు సంబంధించింది. ఈ సమయం మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. బాగా షాపింగ్ చేస్తారు. బంగారం లేదా వెండి లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుని డబ్బు సంపాదిస్తారు. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి ఉంటుంది. మంచి భోజనం చేయడానికి ఇష్టపడతారు. బంధువుల నుండి ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. విష్ణుమూర్తిని పూజించడం, ఆయనకు కర్పూరం సమర్పించడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. తులారాశి. తులారాశివారికి బుధుడు మీ రాశిలోనే, అంటే మొదటి ఇంట్లోకి వస్తున్నాడు. ఈ ఇల్లు మీ వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆలోచనలకు సంబంధించింది.
ఈ సమయంలో మీరు ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం, చాడీలు చెప్పడం లాంటివి చెయ్యకండి. దీనివల్ల మీ సమయం, శక్తి వృధా అవుతాయి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఒకటి చెబితే వాళ్ళు మరొకటి అర్థం చేసుకునే అవకాశం ఉంది. దీనివల్ల అనవసరమైన గొడవలు వస్తాయి. సమాజంలో మీకు రావాల్సిన గౌరవం కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. కుటుంబ సభ్యులు చేసిన తప్పులకు మీరు బాధ్యత వహించాల్సి రావచ్చు. దుర్గాదేవికి సంబంధించిన మంత్రాలను జపించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు పన్నెండవ ఇంట్లోకి వస్తున్నాడు. ఈ ఇల్లు ఖర్చులు, నష్టాలు, విదేశీ ప్రయాణాలకు సంబంధించింది. ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సుఖం, విశ్రాంతి తగ్గుతాయి. బంధువులతో గొడవలు జరగవచ్చు. పాత విషయాలను గుర్తు చేసుకుని బాధపడతారు. అనవసరమైన పనులలో తలదూర్చి మీ సమయాన్ని వృధా చేస్తారు. మీ ప్రత్యర్థుల వల్ల అవమానాలు ఎదుర్కోవలసి రావచ్చు. అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఈ నెగటివ్ ప్రభావాల నుండి ఎలా బయటపడాలో ఆలోచించండి. కిన్నెరలకు వారికి అవసరమైన వస్తువులను దానం చేయడం వల్ల మీకు శుభం కలుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి బుధుడు పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ఇల్లు లాభాలు, స్నేహితులు, కోరికలు నెరవేరడానికి సంబంధించింది. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. సంతానం లేనివారికి సంతానం కలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మంచి పనుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. విష్ణు సహస్రనామం లేదా పురుష సూక్తం చదవడం వల్ల మీకు ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మకర రాశి. మకర రాశి వారికి బుధుడు పదవ ఇంట్లోకి వస్తున్నాడు. ఈ ఇల్లు ఉద్యోగం, వృత్తి, సమాజంలో గౌరవానికి సంబంధించింది. ఈ సమయంలో మీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు లేదా కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. మీ శత్రువులు ఓడిపోతారు. పనిలో మంచి పురోగతి కనిపిస్తుంది. మీ పనిని ఎలా మెరుగుపరుచుకోవాలో ఒక కొత్త దారి దొరుకుతుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. మీరు చేసే మంచి పనుల వల్ల అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ప్రతి బుధవారం గణేశుడికి పూజ చేసి గరిక సమర్పించడం వల్ల మీ పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి బుధుడు తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ఇల్లు అదృష్టం, తండ్రి, ఉన్నత విద్య, దూర ప్రయాణాలకు సంబంధించింది. ఈ సమయం మీకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. చేసే పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. ప్రయాణాలు చేసేటప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఖర్చులు బాగా పెరుగుతాయి. కొన్ని చోట్ల డబ్బు నష్టపోయే అవకాశముంది. మీరు ఎంతో ఆశ పెట్టుకున్న పనిలో కూడా సమస్యలు రావచ్చు. సోదరులతో విభేదాలు రావచ్చు. ప్రతి విషయంలోనూ తప్పులు వెతకడం, నేనే గొప్ప అనుకోవడం లాంటివి చెయ్యకండి. ప్రతి బుధవారం సూర్యోదయం అయిన ఒక గంటలోపు బుధగ్రహ బీజ మంత్రాన్ని జపించడం వల్ల మీకు మంచి జరుగుతుంది.
మీనరాశి. మీనరాశివారికి బుధుడు ఎనిమిదవ ఇంట్లోకి వస్తాడు. ఈ ఇల్లు ఆయుష్షు, ఆకస్మిక సంఘటనలు, వారసత్వానికి సంబంధించింది. సాధారణంగా ఈ స్థానం కొంచెం కష్టమైనా బుధుడి ప్రభావం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా లాభాలు వస్తాయి. సంతానం వల్ల సుఖం కలుగుతుంది. మీ ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. ప్రతి పనిలోనూ సక్సెస్ అవుతారు. మీలో పోయిన ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఆర్థికంగా, సామాజికంగా మీ పరిస్థితి మెరుగుపడుతుంది. పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లాంటివి దానం చేయడం వల్ల మీకు చాలా పుణ్యం, మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహాలు మనపై ప్రభావం చూపినప్పటికీ మన ప్రయత్నం, మన మంచి పనులు మనల్ని ఎప్పుడూ కాపాడుతాయి. కాబట్టి పాజిటివ్గా ఉంటూ అవసరమైన చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.